సిరిధాన్యాల్లో ఊదలు ఒకటి. ఊదలు రుచికి తీయగా ఉంటాయి. వీటితో తయారు చేసిన ఆహారం బలవర్ధకంగా ఉంటుంది, సులభంగా జీర్ణమవుతుంది. ఉత్తర భారతదేశంలో వారు ఉపవాస దీక్ష సమయంలో ఊదలు ఎక్కువగా తీసుకుంటారు. ఊదల్లో ఉండే విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ కారణంగా మనకెన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. వీటిని తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. ఊదల్లో ఐరన్ శాతం అధికంగా ఉంటుంది. రక్తహీనత తగ్గిస్తుంది. బాలింతలకు, గర్భిణీలకు దీన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటారు. బాలింతలు ఊదలు తింటే తల్లిపాలు ఎక్కువగా వృద్ధి చెందుతాయి. వీటిని తరచూ తీసుకుంటే శరీర ఉష్ణోగ్రతను సమస్థితిలో ఉంచుతుంది. శారీరక శ్రమ లేకుండా ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసేవారు, డెస్క్ జాబ్ చేసేవారికి, కంప్యూటర్ ముందు కూర్చునే వారికి ఊదలు చక్కటి ఆహారంగా ఆరోగ్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. వీటిలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. అలాగే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు మలబద్ధక సమస్య కూడా ఉండదు. దీనివలన వీటిని తింటే ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది చక్కటి ఆహారం. బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతాయి. బరువు తగ్గాలనుకునేవారు వీటిని మీ డైట్లో భాగంగా చేసుకోవాలి. జీర్ణకోశ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. జీర్ణాశయంలో ముఖ్యంగా చిన్న పేగుల్లో ఏర్పడే పుండ్లను నివారిస్తుంది. పెద్ద పేగుకు వచ్చే క్యాన్సర్ బారిన పడకుండా ఇది రక్షిస్తుంది. ఊదలు సులభంగా జీర్ణమవుతాయి. కాలేయం, పిత్తాశయం శుభ్రపరుస్తాయి. పెద్దవారిలో మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గిస్తుంది. రాళ్లను నిర్మూలిస్తుంది. టైఫాయిడ్ వంటి విష జ్వరాలు నయం కావడానికి ఊదలు ఎంతో మేలు చేస్తాయి. కాలేయం, గర్భాశయ క్యాన్సర్లను రాకుండా నివారిస్తుంది. కామెర్లు తగ్గించడానికి పనిచేస్తుంది. కాలేయ పుష్టిని సమకూరుస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుండె సంబంధిత సమస్యలు రాకుండా చూస్తుంది. ఊదలు ఉడకబెట్టుకుని తిన్నా, ఉప్మాగా చేసుకుని తిన్నా, ఎలా తీసుకున్నా మంచిదే. ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు, ముసలివారి వరకు అందరూ కూడా తీసుకోవచ్చు.